ప్రపంచ కుబేరుడు ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ఓపెన్ ఏఐపై ఫోకస్ పెట్టారు. కొంతకాలంగా మస్క్ ఈ కంపెనీపై విమర్శలు గుప్పిస్తున్నారు. అలాంటిది తాజాగా మస్క్ ఓపెన్ ఏఐని కొనుగోలు చేస్తానంటూ సంచలన ప్రకటన చేశారు. ఇందుకోసం ఓ భారీ ఆఫర్ కూడా ప్రకటించారు. ఓపెన్ ఏఐని తొంభై ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు అంటే భారత కరెన్సీలో దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్లకు కొనుగోలు చేస్తామంటూ మస్క్ సహా మరికొందరు ఇన్వెస్టర్లు ప్రకటించారు. అయితే ఈ ఆఫర్ను ఓపెన్ ఏఐ సీఈఓ సామ్ ఆల్ట్మన్ బహిరంగంగానే తిరస్కరించారు. దానికి ప్రతిగా అవసరమైతే ఎక్స్నే కొనుగోలు చేస్తానంటూ మస్క్కు సవాల్ విసిరారు. మీ ఆఫర్కు నో, కానీ మీరు కోరుకుంటే ట్విట్టర్ను nine point seven four billion డాలర్లకు అంటే దాదాపు ఎనభై ఐదు వేల కోట్లకు మేమే కొనుగోలు చేస్తామంటూ ఆల్ట్మన్ తన ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చారు.